అధికారం కోల్పోయిన తర్వాత తన భద్రత తగ్గించారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తన భద్రతను తగ్గించి చంద్రబాబు ప్రభుత్వం కుట్రకు పాల్పడుతోందని కూడా ఆరోపిస్తున్నారు. ఇదే అంశమై తాజాగా న్యాయ పోరాటానికి దిగారు. ఈ సందర్భంగా high court లో పిటిషన్ వేశారు. తనకు ముఖ్యమంత్రి హోదాలో భద్రత కల్పించాలని కోరటం విశేషం. 900 మందితో భద్రత కల్పించాలని డిమాండ్ చేయడం చర్చనీయాంశంగా మారింది. నాకు భద్రత పునరుద్ధరించాలి, జూన్ 3వ తేదీ నాటికి 900 మందితో ఉన్న భద్రతను పునరుద్ధరించాలి అంటూ మాజీ సీఎం జగన్ high court ను ఆశ్రయించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. అయితే భద్రత తగ్గించారనే వాదనను ఏపీ పోలీస్ శాఖ, ప్రభుత్వ వర్గాలు కొట్టిపారేశాయి. నిబంధనల మేరకు జగన్కు భద్రత కేటాయించామని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. జగన్కు Z+ భద్రత కొనసాగుతుందని అధికారులు తేల్చి చెప్పారు.